Hi, welcome to shiva sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కురుకురే jantikalu. ఎంతో క్రిస్పీగా చాలా తక్కువ టైంలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. మనం జంతికలను ఒకేలాగా కాకుండా పిల్లలకు నచ్చేలాగా కుర్కురే టైప్లో ఇలా ప్రిపేర్ చేసామంటే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. కాబట్టి ఇలా ప్రిపేర్ చేసుకోండి ఈసారి. ఎక్కువ రిస్క్ లేకుండా చాలా తక్కువ టైంలో ఇలా ప్రిపేర్ చేసుకోండి. దానికోసం మనం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఒక పావు కప్పు వరకు సాబుదానా తీసుకోండి. దాన్ని ఇలా సన్నగా మిక్సీ పట్టేసేయండి. మరీ సన్నగా ఏం కాదండి, కొంచెం బరకగానే ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేయండి. ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు బియ్యం పిండి, ఒక కప్పు బియ్యం పిండికి మనము 3 కప్పుల వరకు వాటర్ని వేసుకోవాలండి. ఇలా 3 కప్పుల వరకు వాటర్ని వేసేసి ఉండలేం లేకుండా మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలిపేసేయండి. మనం చల్లటి నీళ్ళలోని వేసాం కాబట్టి ఉండలేం కట్టవు, తొందరగానే విడిపోతాయి. ఉండలు లేకుండా మనం ఇలా కలిపేసుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత జీలకర్ర పొడి ఒక సగం చెంచా వేసుకోండి. దీంట్లోకి ఇంగువ ఒక పావు చెంచా వరకు వేసుకోండి, మరి ఎక్కువ అవసరం లేదండి. ఒకవేళ మీ దగ్గర ఇంగువ లేకపోతే వదిలేసేయండి. సాల్ట్ ఒక సగం చెంచా. అప్పడాలలో సాల్ట్ అనేది ఎక్కువ పట్టదండి, చూసుకొని మనం మళ్ళీ కూడా వేసుకోవచ్చు, కానీ కొంచెం తగ్గించే వేసుకోండి. ఇప్పుడు మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలిపేసుకోండి. ఈ టైంలో మీరు టేస్ట్ చేసి మళ్ళీ అయినా సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పైన పెట్టేసి మంటని ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టేసేయండి. హై ఫ్లేమ్లో పెట్టేసి ఇలా కలుపుతుండండి. ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి మార్చేసేయండి. కారం కావాలనుకుంటే దీంట్లో పచ్చిమిర్చి పేస్ట్ 1 స్పూన్ వరకు కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండండి, అడుగు పట్టకుండా అలాగే ముద్దల్లాగా కాకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఇలా మూత పెట్టేసుకుంటూ ఒక 2 నిమిషాలు ఉడికించుకొని మళ్ళీ మూత తీసేస్తూ మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. మంటని మాత్రం తగ్గించి పెట్టండి. మనకు చాలా తొందరగానే అయిపోతుందండి. ఈ పిండి అనేది అడుగు పట్టకుండా చూసుకోవాలి, మనం మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. చూసారు కదా, ఇంకా కొంచెం ఉడకాలి. మళ్ళీ కొంచెంసేపు మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ వరకు మూత పెట్టేసి మళ్ళీ ఒకసారి చూడండి. చూసారు కదా, పిండి అనేది మనకు ఉడికిపోయినట్టు తెలుస్తుంది కదా, సాఫ్ట్గా అయిపోయింది, బౌల్ నుంచి సపరేట్ అవుతుంది. ఇలా ముద్దలాగా వచ్చేసిందంటే ఉడికినట్టే. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ నుంచి పైన నుంచి తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ నిమ్మరసం వేసుకోండి. నిమ్మరసం వేయడం వల్ల మనకు అప్పడాలు అనేటివి చాలా వైట్గా వస్తాయి. నిమ్మరసం వేసేసి మళ్ళీ ఒకసారి మిక్స్ అయ్యేటట్టు కలిపేసుకోండి. మొత్తం కలిపిన తర్వాత స్పూన్ తీసేసి మూత పెట్టేసుకోండి. కొంచెం చల్లగా అయ్యేంత వరకు స్పూన్ తీసేసి మూత పెట్టుకోండి.
చూడండి, చల్లగా అయిన తర్వాత ఒక కాటన్ క్లాత్ని మొత్తం తడిపేసి వాటర్ మొత్తం పిండేసి మనం దానిపైన అప్పడాలను ప్రిపేర్ చేసుకుందాం. మీరైనా ఏదైనా కవర్లో అయినా ప్రిపేర్ చేసుకోండి, మురుకుల గొట్టంతో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా కార్నర్కి కట్ చేసేసుకోండి. కవర్లో పిండి మొత్తం ఫిల్ చేసిన తర్వాత కొంచెం సన్నగా ఇలా హోల్ చేసుకొని మనం ఇలా వత్తుకోవడమే. చూసారు కదా, చాలా ఈజీగా ఉంది కదా. మీరు సాల్ట్ ప్యాకెట్లో అయినా పాల ప్యాకెట్స్లో అయినా ఏదైనా కవర్లో అయినా పెట్టుకోవచ్చు, లేదంటే మురుకుల గొట్టంలో పెట్టుకొని కూడా ఈజీగానే ప్రిపేర్ చేసుకోవచ్చు. నాకైతే మురుకుల గొట్టంతో చేస్తేనే ఈజీగా అనిపించింది. మీకు ఏదైనా దేంట్లో అయినా చేసుకోవచ్చు. ఇలా మొత్తం ఫిల్ చేసేసుకొని మూత పెట్టేసుకొని స్ట్రేట్ లైన్ లాగా మనం ఒత్తుకోవడమే. స్ట్రేట్గానైనా ఒత్తుకోండి, లేదంటే చిన్న చిన్నగా మురుకుల్లాగా కూడా మనం వత్తుకోవచ్చు వీటిని. అంటే కురుకురేలాగా చిన్న చిన్నగా కూడా వత్తుకోవచ్చు, ఇలా కూడా మనం వత్తుకోవచ్చు. ఇలా అయితే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మొత్తం ఇలా వత్తిన తర్వాత ఫ్యాన్ గాలికి పెట్టేసుకోండి. 1 డే 2 డేస్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఎండతో పని లేకుండా మనం ఫ్యాన్ గాలికి ఇలా ఎండ పెట్టుకోవచ్చు, లేదంటే మీరు ఎండలో పెట్టినా పర్వాలేదు. ఇలా కాటన్ కలర్ క్లాత్ నుంచి ఇలా సపరేట్ చేసుకోండి, ఈజీగానే వచ్చేస్తాయండి. ఇన్ కేస్ ఒకవేళ మీకు రాలేదు అనుకుంటే వెనక సైడ్కి కొంచెం వాటర్ని అప్లై చేయండి, ఎక్కువ అవసరం లేదు. కొంచెం చిలకరించినట్టుగా చేసేసి వీటిని క్లాత్ నుంచి సపరేట్ చేసుకోవచ్చు. చూసారు కదా, మనకి ఈజీగా అనిపిస్తుంది కదా. ఇప్పుడు వీటిని మనం చిన్న చిన్న కురుకురేలాగా ఇలా కట్ చేసుకుందాం. చిన్న చిన్న ముక్కల్లాగా ఇలా కట్ చేసుకోండి. ఇలా తీసిన తర్వాత ఒక 2 డేస్ వరకు మనం ఎండబెట్టామంటే 1 ఇయర్ వరకు మనం వీటిని స్టోర్ చేసుకోవచ్చు అండి. మనకి తక్కువ స్పేస్తో వీటిని స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపోయేటంత ఆయిల్ వేసి ఆయిల్లో లూజ్గా పట్టేటన్ని మాత్రమే వీటిని వేసుకోండి. అప్పటికప్పుడు మనకు కావాల్సినన్ని ఇలా డీప్ ఫ్రై చేసుకొని తీసేసుకోండి. పప్పు చారు సైడ్కి మనకి చాలా సూపర్గా ఉంటాయండి. స్నాక్స్ లాగా కూడా ఈవినింగ్ టైంలో పిల్లలకి ఇలా ప్రిపేర్ చేసి కూడా ఇవ్వచ్చు. ఎంతో టేస్టీగా కుర్కురే jantikalu రెడీ అయిపోయండి. చూసారు కదా, మనకు చేసుకునే ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంది కదా, చాలా క్రిస్పీగా కూడా వస్తాయండి ఇవి. మనకు ఎక్కువ రిస్క్ లేకుండా చాలా తక్కువ టైంలో ఈ జంతికలన్నీ ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. Thank you for watching.